మాలధారణం నియమాల తోరణం, మాలధారణం నియమాల తోరణం, జన్మతారణం దుష్కర్మ వారణం, జన్మతారణం దుష్కర్మ వారణం, శరణం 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 అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం,
అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం.
మాలధారణం నియమాల తోరణం, మాలధారణం నియమాల తోరణం. ఉదయాస్తమ్ముల సంధ్యలలో పురుషార్థత్రయ సాధనలో, చతుర్వేదముల రక్షణలో, పంచభూతముల పంజర శుకమై ఆరు శత్రువుల ఆరడిలో పడి ఏడు జన్మలకు వీడని తోడని నిన్ను నమ్మిన నీ నిజ భక్తులా మాలధారణం నియమాల తోరణం, జన్మతారణం దుష్కర్మ వారణం, శరణం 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 శరణం
అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం.
ఆ ఉమా సంగమనాదంలో ఓ ఓ ఓ హరిహర రూపాద్వైతంలో శరణం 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 శరణం. ఆవు మా సంగమనాదంలో హరిహర రూపాద్వైతంలో నిష్ఠుర నిగ్రహ యోగంలో మండల పూజా మంత్రఘోషలో కర్మాన్న కర్పూరం కరిగే, కర్మాన్న కర్పూరం కరిగే. ఆత్మహారతులు పట్టిన భక్తులా మాలధారణం నియమాల తోరణం, జన్మతారణం దుష్కర్మ వారణం, శరణం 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 శరణం. అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం,
అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం,
స్వామి శరణమయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి సభ్యులందరము ఈరోజు మొదటి రోజు అన్నదాన కార్యక్రమము.
శరణమయ్యప్ప అయ్యప్ప
కావున అందరూ శ్రమించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి రెడీగా ఉన్నారు స్వాములందరూ.
శరణం, అయ్యప్ప శరణం,
కావున అధిక సంఖ్యలో స్వాములు మా సన్నిధానానికి విచ్చేసి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అయ్యప్ప శరణం. మాలధారణం నియమాల తోరణం జన్మతారణం
ఈ అన్నదాన కార్యక్రమం ఎన్ని సంవత్సరాలు అవుతుంది చేయబట్టి?
ఈ అన్నదాన కార్యక్రమము గత పది సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది స్వామి.
దుష్కర.
ఇది పదకొండో సంవత్సరము దిగ్విజయం చేయడానికి మా స్వాములు ధర్మశాస్త్ర సేవ ధర్మశాస్త్ర సేవా సమితి సభ్యులందరూ అందరూ కష్టపడి ప్రతి ఒక్కరు పేరు పేరున అందరూ కష్టపడి ఈ కార్యక్రమాన్ని ఎంతో కష్టపడి ముందుకు తీసుకుపోతున్నారు. ఆ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని అయ్యప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి, ఇది అడ్రస్ ఎక్కడ స్వామి?
ఇది road number ten Gaurishankar colony రామాలయం దగ్గర స్వామి. ఇది ప్రతి దగ్గర స్వాములు అన్నదానం కార్యక్రమము ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అవుతుంది స్వామి. ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అయ్యి మూడు గంటల వరకు ఉంటుంది స్వామి. స్వాములు ఎవరైనా సరే డ్యూటీలకు ఇబ్బంది పడకుండా మేము ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసినాము. పాపం డ్యూటీలకు ఇబ్బంది పడి మాలలు వేసుకోకుండా చాలామంది డ్రాప్ అవుతుర్రు. దానివల్ల మేము ట్వెల్వ్ థర్టీకి భిక్ష పెట్టి టైం టు టైం ఒక ఒక బంతి కాకుండా టైం టు టైం ఎవరికి అందుబాటులో వాళ్ళకి భిక్ష అంతా ఏర్పాటు చేస్తున్నాం స్వామి. స్వాములు ఎవరు కూడా మాలలు వేసుకోవడం ఆపొద్దు. అధిక సంఖ్యలో అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి. మన బంజారా సరౌండ్లోనే చాలా అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు మాల వేసుకోవాల్సిందిగా మా ధర్మశాస్త్ర సేవా సమితి నుంచి కోరుకుంటున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప.